Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా తమ్మేలు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మన వీడియో ఏంటి అని. మన హిందూస్కి కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదా, అందులో ఇది ఒకటి అనమాట. మా గ్రామం మొత్తం ఈ ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా చేస్తారు. ఎక్కడున్న Relatives అందరూ ఈ ఫెస్టివల్కి ఇళ్ళంతా కలకలలాడుతూ ఉంటాయి. ఎక్కడున్న వాళ్ళంతా బంధువులంతా వస్తారు. చాలా సరదాగా ఉంటుంది ఈ డే మొత్తం. ఈ డే ముందు డే అందరూ వచ్చేస్తారు కాబట్టి అప్పటి నుంచే Festival విబ్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట మా ఫెస్ట్ మా విలేజ్లో. ఇది సంక్రాంతి చాలా బాగా జరుపుకుంటారు మా విలేజ్లో. అలా నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. Chandhini bandulu అన్నీ కడతారనమాట టెంపుల్ దగ్గర, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫుల్ వీడియో చూడండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇవి వచ్చి బియ్యం అనమాట. మా మమ్మీ నైట్ నానబెట్టి పెట్టింది, ఎందుకంటే దేవుడికి నైవేద్యం చేసేకి. ఇక్కడ చూడండి, దేవుడికి నైవేద్యం కోసం బెల్లం పగలు కుడుతుంది. దేవుడికి నైవేద్యం కోసం ముందుగానే తల తలస్నానం చేసి వాడన్నీళ్ళు తెస్తారనమాట బోరింగ్ దగ్గర. ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద ఒక చెంబు పెట్టి చెంబులో వాటర్ పోసి ఇంకొక చెంబులో దేవుడికి పరమాన్నం, అదే తీపన్నం అంటారు కదా, అది చేస్తుంది. డైరెక్ట్ పెద్ద చెంబులోనే చేయొచ్చు, ఇలాగైతే అడుగు అంటకుండా బాగా ఉంటుంది అని చెప్పి మా మమ్మీ ఇలా టేస్ట్ బాగుంటుందని ఇలా చేసింది. ఇలాగా పైన బెల్లం వేసి అది ఉడికిపోయిందని చెప్పి బాగా మిక్స్ చేసింది. ఇందులోనే పైన కొద్దిగా గీ వేస్తుంది. చూడండి, మా ఇంట్లో చేసిండేదే గీ వచ్చి ఆవు నెయ్యి. ఆవు నెయ్యి చాలా శ్రేష్టకరం అనమాట. పూజకి ప్రసాదం వండుతాం కదా, ఏం ఎందులో అయినా కొంచెమైనా వేస్తే, ఈవెన్ దీపం ఉంటుంది కదా, దీపంలో కూడా దీపం పెట్టేటప్పుడు ఆయిల్లో కొంచెం మిక్స్ చేసుకోండి, చాలా మంచిదన్నమాట. చూడండి, మా ఆవుదే ఇది, స్వయంగా మా అమ్మ చేతులతోనే చేసింది. ఇలాగా కొద్దిగా యాడ్ చేస్తే కానీ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే మంచిది కూడా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందులో వేస్తుంది కలరు అంతా మన స్మెల్ అదంతా నెయ్యి మనం ఇంట్లో చేస్తేనే ఆ కలర్ వస్తుంది, ప్లస్ స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కడ ఎంత మనీ పెట్టినా అలా దొరక స్వచ్ఛమైంది దొరకట్లేదు. ఇక్కడ చూడండి, మార్నింగ్తో టిఫిన్లోకి మా నాన్న చికెన్ కట్ చేస్తున్నాడు, నాటుకోడిని. మీలో ఎంతమందికి ఇలాగా నీట్గా ఇంట్లోనే చేసుకొని తినడం ఇష్టం? ఇలాగా అప్పటికప్పుడు చేసుకొని, మాకు బయట తెస్తే మేము సరిగ్గా తినము, నీట్గా క్లీన్ చేయరని చెప్పి. మామూలుగా అయితే మా నాన్న ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంటుందని బయట తెచ్చేస్తాడు. మేముంటే మటుకు మా నాన్నే ఇదంతా ప్రాసెస్ చేస్తాడనమాట. ఎందుకంటే మేము మాకు నీట్గా ఉంటేనే తింటాము అని చెప్పి, మేము తినేదే కొద్దిగా అని చెప్పి ఇంట్లోనే నీట్గా ఇలాగా క్లీన్ చేసి చేపిస్తాడనమాట ఫుడ్డు. మా నాన్న క్లీన్ చేసి ఇస్తే మా మమ్మీ కుక్ చేసి పెడుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలాగా కట్ చేస్తున్నాడు మొత్తం.
మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టం? మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అలాగే అలసందల వడలు, ఈ కాంబినేషన్ అదుర్స్ అసలు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి, నైట్ నానబోసింది కదా దీనికి, అంటే దీలు అంటే బోనం మోస్తారు అనమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. మేమైతే దీలు మోసేకి అంటాము, కొంతమంది బోనంకి అని కూడా అంటారు. ఆ బియ్యము మా నాన్న కలికిరికి వెళ్తున్నాడు, ఆ మిక్సీలో అయినా కొట్టేయచ్చు, వెళ్తున్నాడని మా మమ్మీ ఇచ్చేసింది. కరెంట్ పోయిందనమాట, అందుకే రోట్లో రుబ్బుతున్నారనమాట మసాలాలు. ఇక్కడేమో నాటుకోడి కూరకి అన్నీ స్మాల్ ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఇక్కడ అయితే రెడీ అవుతుంది. మీలో ఎంతమందికి రాయలసీమ స్పెషల్ మా రాగి ముద్ద నాటుకోడి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేసేయండి మర్చిపోకుండా. కరెంట్ లేదని చెప్పి మా అత్తమ్మ చూడండి మసాలా అంతా రోట్లో రుబ్బుతుంది. ఎందుకంటే Festival అప్పుడు చిన్నపిల్లలంతా ఉన్నారు కదా, ఆకలి అంటారు కాబట్టి ముందుగానే నాన్న దేవుడి దగ్గర వచ్చేటి లేట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పి ఇక్కడ ఇంట్లోనే టిఫిన్ కోసం మా నాన్న నాటుకోడి ఇక్కడే కట్ చేసాడు మార్నింగ్కి. ఇలాగా మా అత్తమ్మ మసాలా రుబ్బుతుంది. చూడండి, మా అత్తమ్మ మాట్లాడింది అంటే వీడియో నానినా అంటే మా అత్తమ్మ బాగా ఎంకరేజ్ చేస్తుంది కానీ కానీ నాకు ఏమంటే బయట చిన్నపిల్లలంతా అరుస్తున్నారు, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ తీయేసాను, నేనే ఇచ్చ ఇస్తున్నాను. మా అత్త అంటే ఇంక ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, సంక్రాంతి Festival వీడియోలో, మా నాన్న వాళ్ళ అక్క అన్నమాట, సెకండ్ అక్క. ఇలాగ రోట్లో రుబ్బి అప్పటికప్పుడు కట్లు పొయ్యి మీద చేసుకొని నాటుకోడి పులుసు చేసుకొని, అలాగే రాగి ముద్ద కూడా కట్లు పొయ్యి మీద చేసుకొని తింటే సూపర్ కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పేయండి. మీ మీ దగ్గర ఇంకా రోలు ఉందా? రుబ్బు రోలు ఇది మీరేం మీ సైడ్ ఏమంటారు? మేమైతే దీన్ని పైన దంచుతుంది కదా దాన్ని రోకలు అంటాం, పై ఈ సైడ్ పెట్టింది కదా అది రుబ్బు రోలు అంటాము. ఇంకొకటి వచ్చి పిండి దంచేది ఉంటుంది, అది నూకలి అంటాము. మీరేమంటారో కామెంట్ చేసేయండి. మమ్మీ వచ్చి కర్రీ ప్రిపేర్ చేస్తుంది, అత్తమ్మ వచ్చి మసాలా అంతా నూరిస్తుంది అనమాట. నూరిస్తుంది అంటాము మేము, మీరేమంటారో చెప్పండి. ఇక్కడ చూడండి, ఇది ఏమంటే మన ఇండియన్ ట్రెడిషన్ అనమాట. కడపటికి ఎర్రమన్ను అంటారు, మేము ఎర్రమన్ను అంటాం, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. అది కడపట్లకి పూసి తర్వాత పేడ అంటారు కదా, ఆవు పేడ శ్రేష్టం కదా, అదితో కడప అలికి ముగ్గు పెడతారనమాట. మళ్ళీ పసుపు కుంకుమ పెడతారు. మీలో మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఈ జనరేషన్ వాళ్ళకి తెలుసు, ముందు జనరేషన్ వాళ్ళకి అందరికీ తెలుసు. చూడండి, ఇక్కడ అత్తమ్మ వచ్చి మేక అంటారు కదా, అది పొయ్యి మీద చేస్తుంది. ఇక్కడ నాటుకోడి ఏమో రెడీ అయిపోయింది. చూడండి, గుమగుమలాడుతూ ఉంది.
బాగా ఉడికిపోయింది. ఇంకొక్కొక్కరు టిఫిన్ ఒకరికి దోశ, ఒకరికి అన్నము అలాగ అడుగుతారని చెప్పి అన్నం ముందుగానే పెట్టేసింది. దోశ అయితే అప్పటికప్పుడు పోసేయాలి. రెండు పెన్నాలు పెట్టి రెండు పక్కల పెట్టి పోసిచ్చేసేది. ఇక్కడేమో అత్తమ్మ వచ్చి మేక ప్రిపేర్ చేస్తుంది కట్టెల పొయ్యి మీద. మీలో ఎంతమందికి ఇలాగ కట్టెల పొయ్యి మీద చేసుకొని తినడం ఇష్టం? అలాగే మీ మేక లవ్ అంటే నాన్ వెజ్ లవర్స్ ఎవరున్నారో కామెంట్ చేసేయండి. ఎందుకు కొంచెమే తెచ్చారు Festival అంటున్నారు మేక అనుకోకండి. మళ్ళీ మాకు దేవుడి దగ్గర నుంచి తీర వస్తుందన్నమాట. అందుకని చెప్పి daddy one and half K G ఏమో తెచ్చాడు ఇప్పుడు మార్నింగ్ కోసం. నాటుకోడి ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ అది వస్తుంది కదా అలాగా. ఇప్పుడు అత్త బాగా కడిగేసి ఒక సట్లో వచ్చి ఆయిల్ పోసుకొని బాగా ముక్కలు కడిగేసి అందులో వేసుకునింది సట్లో. అందులోనే కొద్దిగా పసుపు వేసుకునింది. అలాగే స్టోన్ సాల్ట్ అనమాట, అది ఎక్కువ సాల్ట్ ఉంటుంది. అందుకు మా మమ్మీని అడుగుతుంది ఇది ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అని. ఎక్కువ ఉప్పు రాసుగా ఉంటుంది అనమాట. ఉప్పు రాసు అంటాం ఉప్పు ఎక్కువ అయితే మేము, లేదంటే ఎక్కువైంది అంటాం అనమాట. ఇప్పుడు అది బాగా ఉడకాలి. స్టార్టింగ్లో ఈ ఉప్పు పసుపు అన్ వేసే వేయించుకోవాలి. వాటర్ వేయద్దండి. బాగా వేగినాక కొద్దిసేపు తర్వాత వాటర్ వేసుకొని కారం అన్నీ వేసుకునేయండి. మసాలా మనం ముందుగా రుబ్బు పెట్టుకుంటాం కదా, అవంతా వేసుకొనేసి వాటర్ పోసేస్తే ఉడికిపోతుంది. ఉడకగానే అవన్నీ వేసామనుకో అంత టేస్ట్ అనిపించదు అనమాట. చూడండి వైట్ రైస్ కూడా చేసేసాము. ఇంకా దోశ కావాల్సిన వాళ్ళకి దోశ, అన్నం కావాల్సిన వాళ్ళకి అన్నం. అన్నం అయితే అయిపోయింది చూడండి. మా అత్తమ్మ ప్లేట్ తీసి చూపించి మళ్ళీ ఆ ప్లేట్ క్లోజ్ చేస్తుంది. ఇక్కడ స్లో మంటలో ఉండాలని చెప్పి కొన్ని కట్టెలు తీసేసింది. ఇక్కడ చికెన్ నాటుకోడి కూడా రెడీ అయిపోయింది. బాబు కోసం కొంతమందికి హీటర్ వేసినారు. మళ్ళీ ఇక్కడ చిన్న బాబు కోసం అని చెప్పి స్టవ్ మీద కొన్ని పెట్టింది మమ్మీ వాటరు. నాటుకోడి, మేక, మటన్ ఈరోజు చాలా ఐటమ్స్ ఉంటుంది అనమాట, Festival కదా అందుకోసం. మీ దగ్గర కూడా ఇలానే చేస్తారా Festival? మీ దగ్గర ఏ Festival ఫేమస్ కామెంట్ చేసేయండి. మా దగ్గర పాలెటమ్మ జాతర ఎలాగో మీ దగ్గర ఏ Festival ఫేమస్, ఏ ఫెస్టివల్కి అందరూ మీ Relatives అందరూ కలుసుకుంటారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అత్తమ్మ నాటుకోడి అయిపోయింది, ఒకసారి మిక్స్ చేసి ఆపేసేనా అని చూసి ఆపేస్తుంది. ఒకసారి బాగా అంతా కలుపుకుంటుంది, అడుగంటిందేమో అని. అడుగంటింది అంటే కింద మాడిందేమో అని. మళ్ళీ ఏంటో చెప్పేస్తున్నా అనుకోకండి, మా విలేజ్లో మేము అడుగంటిందేమో అంటాము, మాడిపోతుంది కదా అలాగా. మీ స్లాంగ్లో మీరేమంటారో కూడా చెప్పండి. ఫుల్ వీడియో చూసేయండి, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మీరు కూడా ఇలానే చేస్తారా? నాటుకోడి మాలా చేస్తారా, లేదంటే మీరు వేరే ప్రాసెస్ చేసేట్టుకంటే మాకు కామెంట్ చేయండి, మేము కూడా ట్రై చేస్తాం. ఫైనల్గా మన నాటుకోడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మటన్ మేక వేసారు, పొయ్యి మీద పెట్టారు కదా, అందుకోసం మమ్మీ మసాలా కూడా రెడీ చేసేసింది చూడండి. ఇప్పుడు అదంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటుంది మమ్మీ. మీలో ఎంతమందికి ఇట్లా అప్పటికప్పుడు రోట్లో మసాలా నూరుకొని, అలాగే మిక్సీలో ఏం లేకుండా రోట్లో మసాలా నూరుకొని కట్లు పొయ్యి మీద కుక్ చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మేబీ అందరికీ ఇష్టమే ఉంటుంది, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు దేవుడికి అదే దీలు మోసకి సలిబిండి చేస్తాం కదా, దానికోసం మమ్మీ వాటర్ పోసి పాకం పడుతుంది చూడండి. ఇలాగా బెల్లం కొద్దిగా దంచుకునేసి పాకం పట్టింది. పాకం పట్టేకి పెట్టింది. ఇప్పుడు కొలతలు ఎంత వేసిందంటే కాలు కిలో తీసుకునిందంట. కాలు కిలో చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఇలాగా సిమ్లో సిమ్లో కాదు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు. ఇంక పాకం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ముద్దుపాకు అలాగ అయిపోకుండా చూసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలి. మేమైతే ఇప్పుడు కలుపుతున్నాం కదా, దాన్ని ఆ కట్టిని ఏమంటామంటే సంగటి గలుక్కుంటాం కదా, ఆ కట్టి అనమాట. అది సంగటి కట్టి అని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు మా మమ్మీ ఆ కట్టితోనే పాకం పడుతుంది. అలాగా మిక్స్ చేసినాక మీకు పాకం వచ్చిందా లేదా ఎలా తెలియాలంటే ఒక చిన్న ప్లేట్ తీసుకొని వాటర్ పోసి పెట్టుకోండి. ఇప్పుడు మా మమ్మీ పోసుకునింది కదా, అలాగా ఇప్పుడు అందులో వేస్తే వెంటనే మనం చేత్తో రౌండ్ చేసామనుకో అలాగా వెళ్ళిపోకూడదు అనమాట. చేత్తో రౌండ్ చేస్తే బాల్లాగా రావాలి, అప్పుడే మనకి అది పాకం రెడీ అయినట్లు. ఇక్కడ చూడండి మటన్ అయితే బాగా ఉడుకుతుంది. చూసారు చూస్తున్నారు కదా, బుడు అంటే బబుల్స్ వస్తుంది, ఉడుకుతుంది చూడండి. బాగా మిక్స్ చేస్తూ ఉడుకుతుందని చెప్పి ఇప్పుడేమో కొంతమంది తినేసారు ఆల్రెడీ. ఇక్కడేమో అమ్మ పాకం పడుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చూద్దామా పాకం వచ్చిందో లేదో. ఇలా వస్తే సరిపోతుంది. మా మమ్మీ చూపించింది, ఆ క్లిప్ పోయింది, అందుకే మళ్ళీ తీపిస్తున్నాను, అందుకే దించుకునేసింది. అలా బా రౌండ్కి వస్తే సరిపోతుంది. ఇప్పుడు పిండి ఉంటుంది కదా, అది ఏమంటే మీరు అలాగ పౌడర్ లాగా చేసుకొని వస్తే ఇప్పుడు దాన్ని గలుకుతూ ఉండాలి బాగా. మనం అత్తిరసాలకి ఎలా పాకు పట్టుకుంటామో సేమ్ అదే, కాకపోతే అత్తిరసాలు అప్పుడు మనం ఏం చేస్తాం, అంటే చిన్న చిన్న రౌండ్స్ చేసి ఆయిల్లో వేసుకుంటాం కదా, ఇది అలా లేదనమాట. ఇలాగ కలుపుతూనే ఉండాలి, కలుపు బాగా మిక్స్ చేయాలి ఉండలు లేకుండా.
చూడండి, ఇప్పుడు వచ్చి అందరూ తింటున్నారు. చాలామందికి పిల్లలు ఒక్కరు దోశలు తిన్నారు అంతే, మిగతా అందరికీ ఇదే కావాలంట అన్నం పెద్దోళ్ళకి. ఇక్కడ చూడండి, పౌడర్ వచ్చి ఇలాగ మెత్తగా పౌడర్ అంటే పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడేమో మమ్మీ గెలికేస్తుంది, అది మళ్ళీ రౌండ్ చేసుకుంటుంది. దేవుడికి సలిబిండి ప్రముద్దుల మాదిరిగా అందులోనే చేస్తారనమాట. దీలు అంటాం మేము, మీరేమంటారో మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ రౌండ్కు చేసుకోవాలి మెత్తగా. చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట, కానీ ఇప్పుడు ఒక రకం అయితే నేను చూపిస్తున్నాను. చూడండి, మేక, చికెన్, నాటుకోడి. ఇక్కడ చూడండి, ఇలాగ రౌండ్కు చేసుకోవాలి. అందు అందుకే అంటే మళ్ళీ తీపన్నం ఒకటి, ఇలాగ ఒక చిన్న దిలు పెద్ద దిలు చేసుకోవాలి. పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని మధ్యలో రౌండ్కు చేసుకున్నాం కదా, అక్కడ దీపం పెడతారనమాట. ఆయిల్ పోసి అందులోనే వత్తులేసి దీపం పెడతారు. ఈసారి మా ఇది ఉంటుంది కదా, దీలుకి అంత నీట్గా రాలేదు, అది ఏం మిస్టేక్ అయిందో తెలియదు అనమాట. నెర్రలు చూడింది లైట్గా. మా మమ్మీ దీనికి పూలు చుడుతుంది. ఇలాగ చుడితే కన్నా కలర్ఫుల్గా ఉంటుంది. మామూలుగా అయితే పరక పుల్లకి చెక్కుతారనమాట, చెక్కితే వంగిపోతుంది. లాస్ట్ టైం మా మమ్మీ అలాగ చెక్కి వెళ్ చెక్కి ఎత్తుకోపోయింది. చెండిమల్లి పూలు ఉంటాయి కదా, బరువుకి వంగిపోయింది. అందుకే ఈసారి మా మమ్మీ దారంతో కట్టేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మా అన్న పూజ చేస్తున్నాడు. మా మమ్మీ దీనికి అన్నీ రెడీ చేసుకునింది. ఆకులు అలాగే పూలు అలాగా చెక్కి పెట్టుకునింది. ఇక్కడ వచ్చి అన్నం తింటున్నారు అందరూ, మా Relatives అందరూ. ఇలాగ Drums తో ఆహ్వానం పలుకుతారనమాట. అయితే అందరూ ఒక్కొక్క ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. ఇలాగా అందరూ ఇంటి దగ్గర నుంచి ఇలాగ ఎత్త ఎత్తుకొని వస్తారనమాట. ఇంటి దగ్గర దీపం పెట్టుకొని, ఇది దీపం ఆరుకన్నా చిన్నగా వెతుకుపోవాలి, ఏవి కింద పడకూడదు అనమాట. ఇలాగ స్లోగా ఎత్తుకోపోవాలి. ఒక్కొక్కరి ఇంటి దగ్గర స్టాప్ చేసుకుంటూ వాళ్ళు వచ్చినాక మళ్ళీ అందరూ కలిసి వెళ్తారనమాట. ఈ తిన్నాల వచ్చి ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ముందైతే అందరూ నడిచి వెళ్తున్నారు, అడ్డదారులు అంటే ఉంటాయి కదా షార్ట్ కట్స్లో. ఇప్పుడు ఏమంటే చాలామంది ఎండ ఎక్కువ కదా, స్లిప్పర్స్ వేసుకోకూడదు అది ఎత్తుకుంటే, అందుకోసం అని చెప్పి ఎండ ఎక్కువ కదా అని చెప్పి ఆటోల్లో వెళ్ళిపోతారు. నరీది అంటే మా ఊరి ఎంట్రన్స్ వరకు వెళ్ళి తర్వాత ఆటోల్లో వెళ్ళిపోతారు అనమాట.
ఇక్కడ చూడండి, మా నాన్న మా మమ్మీకి పర్స్ ఇస్తున్నాడు. మా నాన్న వెళ్తాడు కానీ లేట్ అవుతుందేమో అని ఇస్తున్నాడు, ఏమైనా అవసరం అవుతుందని.
దీంట్లో వేసుకోదా?
ఇలాగ ఒక్కొక్కరి ఇంటి ముందర Drums ప్లస్ అలా గుట్ట అంటున్నారు కదా, పైన పట్టుకున్నారు కదా, దాన్ని మీరు ఏమంటారో కామెంట్ చేసేయండి. మేమైతే ఒల్లి ఒల్గిడ ఏదో అంటారు, కరెక్ట్ నాకు కూడా తెలియదు. ఇక్కడ క్రాకర్స్ ప్లస్ Drums తో వెళ్తారనమాట. ఇవి ఏమంటే మార్నింగ్తో జస్ట్ దేవుడి దగ్గర పూజ చేసుకొని వచ్చే వాళ్ళు ఇలా వెళ్ళిపోతారు. ఈవెన్ చాందిని బండి అలాగా ఏమైనా బండి కడతాం అనుకునే వాళ్ళైతే నైట్ టైం వెళ్తారనమాట. బండి వెనకంటి దీళ్ళు మోస్తారు. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరి ఇంటి ముందర స్టాప్ చేసుకుంటూ అందరూ ఇలాగా వస్తూ జాయిన్ అవుతూ వెళ్తారనమాట. మా నరి అక్కడ ఫస్ట్ పాలెటమ్మ మా గ్రామ దేవతకు పూజ చేసుకొని వచ్చినాక మళ్ళీ నరీదిలో పూజ చేస్తారనమాట. ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను మా నరీది అంటే గంగమ్మ తల్లి. మేము సంక్రాంతికి ఈ పని ఈ ఫెస్టివల్కి అక్కడ బాగా చేస్తామన్నమాట. మా ఊ మా విలేజ్ వచ్చి చిన్న విలేజ్, ఒక సిక్స్టీన్ హౌసెస్ ఉంటాయి అంతేను. కానీ ఈ ఫెస్టివల్కి చాలామంది చిల్డ్రన్స్ అందరూ ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చేస్తారనమాట. మీ అందరికీ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది ఈ వీడియో, ఫుల్ వీడియో చూడండి. ఇలాగా ఒక్కొక్క ఇంటి ముందర స్టాప్ చేసుకుంటూ ఎత్తుకుపోతారు. ఇప్పుడు మా వీధి అయిపోయిందనమాట, అంటే మా స్ట్రీట్ అనుకోండి. ఇలా ఆ గంగమ్మ దగ్గరికి పోయి అందరూ వీళ్ళు స్టాప్ అవుతారు. మళ్ళీ అటు సైడ్ ఒక సిక్స్ హౌసెస్ ఉన్నాయి, వీళ్ళు వెళ్ళి వాళ్ళని తోడుకొని వస్తారు, మళ్ళీ అందరూ కలిసి వెళ్తారనమాట. ఒలిగిడి అంటారంట అది, ఒలిగిడి పట్టుకోవడం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి.
అవును, బాగా కలర్ఫుల్ గా ఉంది దూరం నుంచి చూస్తే.
ఇది ఈ దీల్ భలే ఉంది కదా, ఆ ఫ్లవర్స్ అట్రాక్టింగ్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అందరూ ఇక్కడ నిలబడుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళని తీసుకొని వస్తారనమాట. ఇంకా అక్కడ కొంతమంది నిలబడుకొని వెయిట్ చేయలేని వాళ్ళు కూర్చున్నారనమాట. కొంచెం ఏజ్ అయి ఉంటుంది కదా వాళ్ళంతా. చిన్నపిల్లలంతా టపాసాలు పేలుస్తున్నారు. ఆ ఇదిలో కూడా స్టార్ట్ అయిపోయింది ఆ స్ట్రీట్లో కూడా. ఇక్కడ ఏమంటే మటన్ వచ్చిందనమాట కొన్ని, అలాగే మటను తర్వాత ఇంకా ఏదో చాలా వచ్చాయి, నాకు కరెక్ట్గా తెలియదు. పొట్ట అంటారు కదా అది, అది అన్నీ వచ్చాయన్నమాట. డాడీ కట్ చేస్తున్నాడు.
ఇక్కడ చూడండి, వాళ్ళు కూడా వలిగిడి పట్టుకొని వస్తున్నారనమాట. వాళ్ళు వస్తే అందరూ ఇంకా బయలుదేరేస్తారు. అందరూ అక్కడికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని వచ్చి మళ్ళీ వాడనే నీళ్ళు బిందెలన్నీ దించుతారనమాట గంగమ్మ దగ్గర. అది నీకు మళ్ళీ అది కూడా క్లిప్ పెడతాను, నేను యాడ్ చేస్తాను. ఇలాగా ఒక్కొక్కరి ఇంటి ముందర స్టాప్ చేస్తూ వాళ్ళు వచ్చాక మూవ్ అవుతారనమాట ఒక్కొక్కరు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ బోరింగ్ దగ్గర వాటర్ పట్టుకొని వచ్చి బిందెలు వాడని నీళ్ళు. మీ దగ్గర ఇంకా హ్యాండ్ బోర్ ఉందా? మా దగ్గర ఇంకా ఉంది. చా అందరూ ఆల్మోస్ట్ అక్కడే కొట్టుకొని వచ్చి వాటర్ తాగుతారు. చాలా బాగుంటుంది, వితౌట్ కెమికల్ కదా. దేవుడి దగ్గర దేవుడికి ఈవెన్ మేము ఏమైనా పూజ చేయాలన్నా వాడని నీళ్ళు అప్పటికప్పుడు స్నానం చేసి అక్కడే కొట్టుకొని వచ్చి ఇలాగ దేవుడికి పూజ చేసే తాన బిందెలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క బిందె దించుతారనమాట. మా ట్రెడిషన్ ఎలా ఉంది, మీకు నచ్చిందనే అనుకుంటాను. మా నాన్న వచ్చాడు, మా బాబు కూడా వెళ్ళాలన్నాడు. మళ్ళీ బైక్లో పదామని మేము ఎత్తుకొని వచ్చేసాము. ఏడ్చాడు కొద్దిసేపు. చూడండి, ఇంక వాళ్ళు వచ్చేసారు కదా. మా పిన్ని చూడండి బాయ్ అని చెప్తుంది. అందరూ వెళ్తున్నారు. చాలామంది ఇలాగా దీళ్ళు ఎత్తుకున్న వాళ్ళు నడిచి వెళ్తున్నారు. మిగతా మేమంతా బైక్లో కానీ కార్లో ఎవరికి అనుకూలం ఉంటే అలా వెళ్ళిపోతూ వచ్చేస్తూ ఉన్నాము. మళ్ళీ వచ్చేటప్పుడు మటుకు వాళ్ళు కూడా ఆటోల్లో అలా వచ్చేస్తూ ఉన్నారు. బట్ ఈసారి అందరూ ఆటోలు అలాగా వెళ్ళిపోతున్నారు అనమాట. క్రాకర్ సౌండ్స్ ఉంటాయి కదా, అందుకే అందరు ఫేస్లు అలా పెట్టారు ఆ సౌండ్స్కి. అందులో ఎండకుని చూడండి ఫ్రెండ్స్, క్రాకర్స్, Drums. మీ మీ విలేజ్లో ఏ Festival ఇలాగా గ్రాండ్గా చేసుకుంటారో కామెంట్ చేసేయండి. ఇంకా వాళ్ళు వచ్చేసారు కదా, అందరూ వెళ్తున్నారు టెంపుల్ దగ్గరికి. ఆ టెంపుల్ బ్లాగ్ నాకు మిస్ అయ్యిందనమాట, నేను వెళ్ళలేదు. మా ఇంటికి Relatives వచ్చారు, బా అప్పుడు ఇంకా బయలుదేద్దాము అనుకునే టైంకి వచ్చారు, సో ఆపేసామన్నమాట. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదా, అప్పుడు వీడియోలో క్లారిటీగా పెడతాను. చూడండి అందరూ వెళ్తున్నారు. ఆడ రోడ్ దగ్గరకు వెళ్ళి కొంత దూరం వెళ్ళి తర్వాత ఆటోలో వెళ్ళిపోతారు అందరూ. చూడండి ఫ్రెండ్స్, అందరూ వెళ్తున్నారు. వెనకాన ఒక చెట్టు బాగా కలర్ఫుల్గా ఉంది కదా, వాటికి కాయలు ఉంటాయి.
ఇంటికి వెళ్ళిపోతాను, అందుకే వీడియో తీసుకున్నా.
ఆడుకునే చిన్నప్పుడు బాగా ఆడుకుంటున్నాం ఆ కాయల్లో.
బాగా కనపడినావులే.
ఇక్కడ చూడండి చాలామంది హాయ్ చెప్తున్నారు.
ఈ పొద్దు ఎగర.
హాయ్, బాగున్నారా? ఇలాగ కొందరం వెళ్ళి మళ్ళీ ఆటోలో ఎక్కి వెళ్ళిపోతారనమాట. ముందైతే నడిచి వెళ్తూ ఉన్నారు. డీల్ మోస్తూ ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళకి స్లిప్పర్స్ ఉండవు, మిగిలిన వాళ్ళు వేసుకోవచ్చు అనమాట.
వీన్ బాగా చుట్టాడి.
ఇక్కడ అమ్మేమో జ బ్లౌజ్ పీసెస్ జాకెట్లు పెడుతుందనమాట. అంటే ఇచ్చేకి అందులో పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ అలాగా అన్నీ పెట్టి చుట్టి అలాగా పెట్టేస్తుంది. మళ్ళీ అప్పటికప్పుడు అందరూ వెళ్ళాలి అంటే అన్నీ చేసుకునే లేట్ అవుతుందని ముందుగానే అలా పెట్టి రెడీ చేసుకుంటుంది. ఇక్కడ తీ తీరవ అంటారు కదా, చాలామంది తీర వేసుకుంటారు, అవన్నీ కట్ చేస్తున్నారు అనమాట భాగాలు పెట్టేకి. ఇక్కడేమో చూడండి మా గంగమ్మకి పూజ చేస్తున్నారనమాట. నడీదిలో గంగమ్మ అంటాం మేము, మా నడీది గంగమ్మ అని. ఎందుకంటే ఈ మా వీధి మధ్యలో ఉంటుంది అనమాట అమ్మ. ఏమంటే ఆ అమ్మ చల్లగా కాపాడుతుంది అని మాకు నమ్మకం అనమాట. మా పల్లి ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఇలాగా చీరలు పెట్టేవాళ్ళు చీరలు పెట్టి పూజ అయిపోయినాక తీసుకువెళ్తారు. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ మా Festival? అలానే నైట్ టైంది కూడా కొన్ని క్లిప్స్, నేను వెళ్ళలేదు, మా అన్న వాళ్ళు వెళ్ళింటే నాకు పెట్టారు, నేను మీకు ఈ వీడియోలో యాడ్ చేసి చూపిస్తాను. ఇక్కడ పొట్టేలకి పూజ చేశారు చూసారా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ దేవుడి దగ్గర ఫ్రూట్స్ అన్నీ పెట్టింది, బనానాస్, యాపిల్స్ అన్నీ. ఇక్కడేమో వీళ్ళంతా తింటున్నారు ఫుడ్. తిన్న వాళ్ళు, తినేసిన వాళ్ళు చూసుకున్నారు, ఆల్రెడీ తినేసిన వాళ్ళు, తిన్న వాళ్ళంతా తింటున్నారు. మా నాన్న, మా హస్బెండ్ వాళ్ళ మదర్, మా అమ్మమ్మ తింటున్నారు ఇటు సైడ్. ఏమంటే వాళ్ళు కింద కూర్చోలేరు కాబట్టి చైర్లో కూర్చొని తింటున్నారు. ఇక్కడేమో మా మామయ్య వాళ్ళు అందరూ తింటున్నారు. ఇది చూడండి నైట్ ఇలాగా టెంపుల్ దగ్గర డ్యాన్సెస్, Dance షో అలా అంతా ఉంటుందన్నమాట. చాలామంది చూస్తూ ఉంటారు. అక్కడ బై పక్కన కనపడుతుంది కదా, అక్కడే దేవత అన్నమాట, పాలెటమ్మ దేవత తిన్నాల. ఇలాగా Dance షోస్, అలాగే కోలాటం, భజనలు, చాందిని బండి వెనకనే చాలా ఇలాగ భజనలు, కోలాటాలు అన్నీ ఉంటాయన్నమాట. బండ్లు కూడా లెవెన్ ట్వెల్వ్లో కట్టారు చాందిని బండ్లు. చూడండి డ్యాన్సులు వేస్తూ భజనలు, కోలాటాలు, అలాగా బండి వెనుక చిన్నపిల్లలు కూడా వేస్తారనమాట కోలాటాలు.
బండి చూడండి, ఈ హైట్ చాలా బాగుంది కదా. సాంగ్స్ వస్తున్నాయన్నమాట. నేను అది మ్యూట్లో పెట్టేసి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చాను, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ చూడండి, వీళ్ళు భజన వేసే వాళ్ళు, కోలాటం కోలాటం వాళ్ళు, భజన వేసే వాళ్ళు వీళ్ళు బ్యాక్ సైడ్ ఉన్నారు. మళ్ళీ పిల్లంగట్లు అంటారు, అవి కూడా ఉన్నాయి. నేనైతే కొద్దిగా తీసాను చూడండి. చాలా మటుకు నైట్ టైమ్స్ బండ్లు అన్నీ వస్తాయన్నమాట, తిరుగుతాయి చాందీ బండ్లు. లెవెన్ ట్వెల్వ్లో కట్టారంట ఈసారి. ఒక్కొక్క విలేజ్ నుంచి కొంతమంది అయితే టూ త్రీ కూడా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు మొక్కు అంటారు అనమాట. ఏమైనా కోరికలు కోరుకుంటారు, జరిగితే కడతామనుకుంటారు కాబట్టి కడుతూ ఉంటారు. కొంతమంది విలేజ్లో మామూలుగా ఈ Festival కడతారు కాబట్టి చందా వేసుకొని అందరూ కలిసి కడతారనమాట. ఇలాగ కోలాటాలు, డ్యాన్స్లు, అలాగే ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ ఫెస్టివల్ని సరదాగా జరుపుకుంటారనమాట. కోలాటాలు వేస్తూ అంటారు కదా, పిల్లంగట్లు మీకు తెలుసా? అవి అయితే చాలా బాగుంటుంది. బట్ అది ఎక్కువ బ్యాక్ సైడ్ ఎక్కడ అన్నిట్లో ఉంది, నా దగ్గర క్లిప్స్ లేవు. Drums సైడ్ Drums, అలాగే ఒక సైడు పిల్ల గట్లు, అలాగే ఒక సైడ్ కోలాటం, ఒక సైడ్ భజన, ఒక సైడ్ డ్యాన్సెస్ అలాగా ఉంటుందన్నమాట. ఇంకొక సైడ్ ఏమో బ చాందిని బండి వెనుక సైడ్ ఏమో అందరూ దిల్ మోస్తూ ఉంటారనమాట. బైక్ స్టాప్ చేసిన తర్వాత దగ్గర కొంతసేపు కూర్చుంటారు. మళ్ళీ బై చాందిని బండి స్టాప్ చేస్తారు అక్కడక్కడ, అక్కడ కొద్దిసేపు కూర్చుంటారనమాట. మళ్ళీ అది మూవ్ అయినప్పుడు వీళ్ళు అందరూ లేచి వెళ్తూ ఉంటారనమాట దాని వెనకంటి దీల్ మోస్తా. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు కోలాటాలు వేస్తున్నారు. మీ విలేజ్లో కూడా ఇలా చేసుకుంటారా Festival? కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నా వీడియో. ఇక్కడ బోర్ కొట్టలేదని అనుకుంటున్నాను. ఇంకా మీరే చెప్పాలి నచ్చిందో లేదో కామెంట్ చేసి కామెంట్లో. ఇక్కడ చూడండి, టెంపుల్ బ్యాక్ సైడ్ ఇలాగా డ్యాన్సెస్, కోలాటాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్ ఉంటుంది అనమాట. వాళ్ళ వాళ్ళ గ్రూప్లో వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట.
మటన్ చూడండి, మా గంగమ్మ. ఇక్కడ వచ్చి మా వాళ్ళంతా అన్నం తింటున్నారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయగలిగితేనే నేను ఇంకా కొన్ని వీడియోస్ తీసుకురాగలుగుతాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.